ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2026 సంవత్సరం ఫిబ్రవరి నెల 2వ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం ఉదయం 10 గంటల లోపు మీరు అయితే మూడు పెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారండి. మరి అంతేకాకుండా మీ జీవితంలో ఒక స్త్రీ అయితే రాబోతుంది. మరి ఇంతకీ ఆ యొక్క స్త్రీ రాక మీ యొక్క జీవితంలో ఎలా మారబోతుంది, మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఆ స్త్రీ యొక్క రాకతో మీ యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి మార్పులు అనేవి ముఖ్యంగా చోటు చేసుకోబోతున్నాయి, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ప్రతికూలతలా అనుకూలతలా. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదా. మరి అటువంటి వారి అందరికీ కూడా
శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువు గారు శివరామదాసు స్వామి గారు.
మనం ఎక్కడ ఉన్నా ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న మన గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. మన గురువుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
7989049722.
మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, సంతానం, ప్రేమ, పెళ్లి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అత్తకోడళ్ళ మధ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి గుప్త సమస్యలకైనా మన గురువుగారి దగ్గర అయితే మంచి పరిష్కార మార్గము అయితే లభిస్తుందండి. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి ప్రయత్నించి చూడండి. మేము కూడా గురువుగారి చే లబ్ధి పొంది ఉన్నాము. చాలామంది మన యొక్క గురువుగారి దగ్గర ఉన్నటువంటి సమస్యలకు తగిన పరిష్కార మార్గాన్ని అయితే ఖచ్చితంగా తెలుసుకోగలిగారండి. మీ యొక్క ముఖ కవళికలు, ఫోటో, చేయి, గోత్రం ఆధారితంగానే మీకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ అయితే గురువుగారు అయితే తెలియపరుస్తారండి. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి. చక్కగా మీకు ఉన్నటువంటి సమస్యల నుండి అయితే మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయని చెప్పాలండి. వీరు చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు, ధైర్యంగా అధికంగా ఉంటుంది, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అనేటువంటి వారు కూడా అధికంగానే ఉంటారండి. వీరికి యాటిట్యూడ్ అనేది కూడా చాలా అధికంగానే ఉంటుందండి. ఒకరు చెప్పింది అసలు చేయరు. వీరికి ఏది చేయాలి అనిపిస్తే దాన్నే చేస్తూ ఉంటారు. వీరు తప్పు లేకపోతే ఎంత పెద్ద వారినైనా సరే అసలు భయపడరండి. వీరిని నమ్ముకున్నటువంటి వారి కోసం వారు ఏదైనా ప్రాణాలని అయినా ఇస్తారండి. జీవితంలో ఏదైనా సాధించాలనేటువంటి గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. వీరు కొంతమందిని నమ్మి మోసపోయారు. అయినా వీరికి అయితే మంచి జీవితం అనేది ఉండబోతుందండి రేపటి రోజున. అయితే ఈ యొక్క రాశి వారికి ఏంటంటే రేపటి రోజున శుక్రగ్రహము అనేది అనుకూలత అనేది వీరికి అదృష్టము అనేది కూడా చాలా వీరి వెంటే ఉండబోతుంది. ఎందుకంటే ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి రాబోతుంది. వీరికి అదృష్టము అనేది వీరి వెంటే ఉండబోతుంది. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయండి. మరి ఎన్నో శుభవార్తలు కూడా మీరైతే వినబోతున్నారు. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా మీరు రేపటి రోజున ప్రారంభం కావించుకోబోతున్నారు. ఇక వీరికి ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు, నష్టాలు అన్నింటినీ కూడా అనుభవిస్తూ వచ్చారు. వీరికి ఆవేశం వల్ల ఒక్కొక్కరికి ఒక్కో విధమైనటువంటి అంటే దైవాన్ని కూడా నిందిస్తారు కూడాను. అసలు దైవము అనేది నాకే ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ఇలా జరుగుతుంది ఎందుకు, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అనేసి బాధపడుతూ ఉంటారు. కానీ ఆ యొక్క దైవం ఎప్పుడూ కూడా వీరికి అయితే తోడుగా ఉంటుందండి. వీరిని ఎప్పుడూ కూడా కాపాడుకుంటూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో సమస్యల నుండి, ఎన్నో ప్రమాదాల నుండి అయితే మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. అయితే ఈ యొక్క రాశి వారికి మీకు పట్టింపులు అనేవి కూడా చాలా అధికంగానే ఉంటాయండి. ఏ పని అయినా కానీ చాలా పట్టుదలతో దాన్ని అయితే పూర్తి చేస్తారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా వీరిపైన అధికంగానే ఉంటాయి. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక వీరికి అయితే రేపటి రోజున ఒక దేవత వల్ల ఎంతో అదృష్టము అనేది కూడా వరించబోతుంది. వీరి యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయండి. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. వీరు ఊహించని ధనలాభాలు అయితే కలగబోతున్నాయండి రేపటి రోజున. మరి అంతేకాకుండా మీరు ఊహించినటువంటి 3 శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. రేపటి రోజున మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా మీకు లభించబోతుంది. మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోబోతుంది. ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. సమాజంలో గౌరవం అనేది పెరుగుతుంది. గతంలో పెట్టినటువంటి పెట్టుబడులను మంచి లాభాలు అయితే వస్తాయి. వీరి వల్ల కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మరి ఆ యొక్క దేవత ఎవరో తెలిస్తే మీరైతే చాలా అంటే చాలా ఆశ్చర్యపోక తప్పదండి. ఎందుకంటే అదృష్టము అంతా కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. రేపటి రోజున బాగా కలిసి రాబోతుంది. విద్యార్థులకు మంచి భవిష్యత్తు అనేది ఉంటుంది. మంచి స్థాయికి అయితే మీరు చేరుకుంటారు. ఉద్యోగస్తుల కోసం అంటే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి అతి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగస్తులకు కూడా మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా అధికంగానే కనబరుస్తుందండి. మీ యొక్క జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. చిన్న చిన్న సమస్యలు కూడా మీకున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక వీరికి ఆ దేవత ఎవరంటే సాక్షాత్తు మీకు కులదేవతేనండి. మీరు ఎక్కువగా ఏ దేవతనైతే ప్రార్థిస్తున్నారో ఆ యొక్క దేవత మీకు బాగా తెలుసు. మరి ఆ దేవత రేపటి రోజున మీకు తోడుగా ఉంటుంది. మీ ఇంట్లో ప్రత్యక్షమై ఏ రూపంలో అయినా కానీ తిరగవచ్చు. దానివల్ల మీకు ఎటువంటి ఆటంకాలు కూడా జరగవండి. మీకు వచ్చేటువంటి సమస్యలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణము అనేది మీకు రేపటి రోజున చూడబోతున్నారు. అష్టదరిద్రాలు మీకు పలిగినటువంటివి అన్నీ కూడా పూర్తిగా తొలగిపోబోతున్నాయి. ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం మొత్తము కూడా తొలగిపోతుంది. కాబట్టి రేపటి రోజు ఇంటిని అంతా కూడా చక్కగా శుభ్రం చేసుకొని మీ యొక్క జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరగబోతున్నాయండి. ఎన్నో శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. ఇక రేపటి రోజున మీకు ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ మీకు కులదేవతను ఒక్కసారి ప్రార్థించుకోండి. దానివల్ల అంతా మీకు మంచి జరిగిపోతుంది. ఆగిపోయినటువంటి డబ్బు అనేది తిరిగి వస్తుంది. ఇక వీరు చాలా అందరితో కూడా కలిసిమెలిసి ఉండాలి అని అనుకుంటూ ఉంటారు అని చెప్పాలండి. వీరికి కుళ్ళు అనేది వీరికి అస్సలు ఉండదండి. కుళ్ళు కుతంత్రాలు అనేవి అసలు ఉండవు. అందరూ బాగుండాలని చెప్పి ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. వీరికి జాలి దయ అనేది కూడా చాలా అధికంగా ఉంటుంది. సున్నితమైనటువంటి మనసును వీరికి అధికంగా ఉంటారండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. వీరు ఎక్కడున్నా కూడా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరి యొక్క మనసు ఎన్నో బాధలు ఉన్నప్పటికీ కూడాను కానీ అవేమీ కూడా బయటికి చెప్పుకోకుండా ఇక మొహం మీద చిరునవ్వుతో అయితే వీరందరినీ కూడా పలకరిస్తూ ఉంటారండి. మరి అంతేకాకుండా ఈ యొక్క రాశి వారు ఎప్పుడూ కూడా అందరితో సరదాగా గడపడానికి చూస్తూ ఉంటారు. ఇక వీరికి చాలా నమ్మకస్తులనే చెప్పాలండి. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. ప్రాణం పోయినా కానీ ఆ యొక్క మాటను అయితే అస్సలు పోనివ్వరు. వీరు స్నేహాలకు, బంధాలకు ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. వీరి యొక్క స్నేహము అనేది చాలా అధికంగా ఒక కాలము అనేది నిలబడుతుంది. ఇక వీరికైతే మీ వెంటే ఉంటుందండి రేపటి రోజున మీరు నమ్ముకున్నటువంటి కులదేవత. ఇక మీరు అనుకున్నటువంటి అనుకూలమైనటువంటి జీవితం అనేది ఉండబోతుంది. ఏ పని చేసినా మీ యొక్క కులదేవత మీకు తోడుగా ఉంటుంది. దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా జరగవండి. మీరు ఊహించినటువంటి ధనలాభాలు అయితే రేపటి రోజున మీరు చూడబోతున్నారు. ఇక ఇప్పటి నుండి మంచి రోజులు వస్తాయని చెప్పాలి. డబ్బు పరంగా ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక వీరికి సంతానం కోసం, పెళ్లి కోసం ఎదురు చూసేటువంటి వారికి ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో రేపటి రోజున మీ యొక్క ఈ చిన్న పరిహారం అయితే చేయండి. ఖచ్చితంగా ఇవి త్వరలో నెరవేరబోతున్నాయి. రేపటి రోజున రావి చెట్టు కింద దీపం అనేది వెలిగించి 21 ప్రదక్షిణలు చేయండి. అలాగే రావి చెట్టు మొదట్లో చీమలకు చక్కెర అనేది పెట్టండి. దానివల్ల త్వరలోనే సంతానం లేనటువంటి వారికి అయితే సంతానం కలుగుతుంది. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా మీకు పెళ్లి జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనబడుతుంది. మరి అంతేకాకుండా ఉద్యోగం కోసం ఎవరైతే నూతనంగా ఎదురు చూసేటువంటి వారు ఉన్నారో వారికి అది త్వరలోనే ఉద్యోగ అవకాశాలు అయితే మెరగపడతాయి. ఇక అలాగే రేపటి రోజున మీకు వీలైతే ఒక 5 మంది పేదవాళ్లకు ఆహారము అనేది దానం చేయండి. దానివల్ల కోటి జన్మల యొక్క పుణ్య ఫలితము అనేది మీకు లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహము అనేది మీకు తోడుగా ఉంటుంది. ఇంట్లో సకల సంపదలు కూడా మీకు మెరుగుపడతాయి. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి అష్ట దరిద్రాలు కూడా పూర్తిగా తొలగిపోతాయండి. ఇంకా మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. రాబోయే రోజుల్లో మీకు ధనలాభాలు కూడా మీకు ఎంతో ఎక్కువగా కనబరుస్తున్నాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు రేపటి రోజున అసలు వదులుకోకండి. ఇక వీరేంటంటేనండి, రేపటి రోజున బయట వారితో కొంచెం గొడవలు అస్సలు పెడకండి. ఎందుకంటే దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనపడుతుంది. అలాగే మీ యొక్క సంపద గురించి అసలు అయితే ఎవరికి చెప్పుకోకండి. మీరు మంచిగా బ్రతికితే ఓర్వలేనటువంటి వాళ్ళు ఉన్నారు, కుళ్ళు ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే శనివారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు మంచి లాభాలు కూడా వస్తాయి. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా ఈ 2 రోజులు నీలం రంగు బట్టలను అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు ఎదురవ్వవు. ఇక రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగుల విషయానికి వస్తే కనుక గులాబీ అండ్ వైట్ అండ్ పసుపు ఇవి మీకు కలిసి వచ్చే అదృష్టపు రంగులు. కలిసి వచ్చే అదృష్టపు సంఖ్యల విషయానికి వస్తే 5, 3, 9 ఇవి మీకు కలిసి వచ్చే అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. ఇక అదేవిధంగా ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రేపటి రోజున అయితే ఒక స్త్రీ ద్వారా మీకు వచ్చేటువంటి నష్టం గురించి అయితే మొదట్లో చెప్పినట్లుగా రేపటి రోజున ఈ స్త్రీ మీ యొక్క ఫలానా పేరుతో మీ ముందుకు రానుందండి. మరి ఆ పేరు అనేది ఎస్ అండ్ కే అనేటువంటి అక్షరాలు పేరుతో ఉన్నటువంటి స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ స్త్రీలు మిమ్మల్ని నాశనం చేయాలని సర్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అందువలన రేపటి రోజున ఈ అక్షరం ఉన్నటువంటి పేరు ఉన్నటువంటి స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. తిరిగి ఈరోజు అంతా కూడా మీకు అదృష్ట యోగమే కొనసాగిస్తుందండి. ఇది ఒకటి తప్పితే ఉద్యోగంలో ఉన్నటువంటి స్థితి పదోన్నత సూచితను అంటే ఎక్కువగా కనిపిస్తుంది. వ్యాపారంలో వృద్ధి లాభాలు ఉంటాయి. పెట్టుబడులు అనుకూలంగా మారుతాయి. కుటుంబంలో ఆనందకరమైనటువంటి కాలమే గడుస్తుంది. శ్రీ మహాలక్ష్మి యొక్క అష్టోత్తరం చదవడం మీకు ఎంతో శుభప్రదంగా కనబరుస్తుంది. ఇక ఈరోజు మనోబలంతో ముందుకు సాగాలండి. ఉద్యోగంలో ఒత్తిళ్లన్నిటికీ ఉన్నప్పటికీ కూడా తెలివిగా వ్యవహరించాలి. ఆర్థికంగా పొదుపు అనేది అవసరమండి. కుటుంబ సభ్యుల యొక్క సలహాలు మేలు చేస్తాయి. ఈ రోజు మీకు అనుకూలత ప్రయాణాలే కనిపిస్తున్నాయి. నవగ్రహ శ్లోకం చదవడం కూడా మీకు ఎంతో శుభప్రదం. ఈ రోజున విజయయోగం అంతా కూడా బలంగానే ఉందండి. ప్రారంభించిన పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. ఉద్యోగంలో గౌరవం, ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్త అనేది అవసరం అండి. మాటల్లో సంయమనం అనేది పాటించాలి. కనకధార సూత్రాన్ని పారాయణం మీకు ఎంతో మేలుకరమైనటువంటి ఫలితాలను అందిస్తుంది.
సో చూసారు కదండి వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. మా వీడియో మీకు నచ్చితే కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.